మైకి బ్యాగ్ వేసుకుని పోతావు. నువ్వు అడగాలి, ఏ మామ కొత్త ల్యాప్టాపా, ఎక్కడికి పోతున్నావు?
ల్యాప్టాప్ అమ్మమ్మ, ఎక్కడికి పోతున్నావు?
అట్లా అడగాలి. అడిగితే మైకి ఇట్లా ఇట్లా చూసి, ఆ మామ ఊరికి పోతున్నా అనాలి. ఎందుకంటే అలా ల్యాప్టాప్ ఉండదు కదా, కాబట్టి ల్యాప్టాప్ అని, ఊరికి పోతానా మామ, ఏ జర చూపెట్టరా అది మామ ల్యాప్టాప్ అనాలి.
ఏ జర చూపెట్టారా మామ ల్యాప్టాప్.
సరే చూడు అని చెప్పి కుమ్మరి కుమ్మరిచ్చినాక అండర్వేర్ పడుతుంది కదా, పడ్డాక సీమన్ తీసుకొని, ఏ మామ నీ ల్యాప్టాప్ సూపర్ ఉంది అనాలి.
ఇదేనా నీ ఇదేనా నీ ల్యాప్టాప్?
ఓకేనా? అంతే, అయిపోయింది.
నువ్వు నవ్వాలేనే.
ల్యాప్టాప్ చూపెడితే నవ్వరా? నవ్వరా? ల్యాప్టాప్ చూపెడితే, డ్రాయర్ చూపెడితే నవ్వరా? అందుకే మరి మనం నవ్వించడానికే కదా వీడియోలు చేసేది, నవ్వియాలి కదా. ఓకేనా? అర్థమైంది కదా? చేద్దామా?
Okay bus.
Okay. Okay మైకి రెడీ.
ఏ మామా, కొత్త ల్యాప్టాప్ ఏడికి పోతున్నా?
ఊరికి పోతున్నా మామ, ఊరికి.
జర నీ ల్యాప్టాప్ చూపెట్టరాదా మామా?
తప్పదా మామ? సరే చూడు.
అయ్యో మామా, నీ ల్యాప్టాప్ మస్తుంది మామా.
3 సెకండ్స్. తర్వాత చూద్దాం.
కట్ చేయి. అయ్యో మామా, నీ ల్యాప్టాప్ మస్తుంది మామా. దోశలు మంచిగా వచ్చిందా డాడా?
సౌండ్స్ వస్తున్నా వస్తాయి కానీ లాఫ్స్ లాఫ్టర్ ఏదిరా?
ల్యాప్టాప్ ఇదే. అయ్యో మామా, నీ ల్యాప్టాప్ మస్తుంది మామా.
చాలా.
ఏ మామా, కొత్త ల్యాప్టాప్ ఏడికి పోతున్నా?
ఊరికి పోతున్నా మామ, ఊరికి.
జర నీ ల్యాప్టాప్ చూపెట్టరాదా మామా?
తప్పదా మామ? సరే చూడు.
అయ్యో మామ, నీ ల్యాప్టాప్ వస్తుంది మామ.